Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను ఒక అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. శాలినికి ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ క్రాంతిని పిలిపించి విరాట్ చంద్రకళ తనను బెదిరిస్తున్నారని, శాలిని ప్రెగ్నెన్సీ అబద్ధమని చెప్పమంటున్నారు అంటూ శాలిని ప్రెగ్నెంట్ అనే విషయం హండ్రెడ్ పర్సెంట్ నిజము అంటుంది. క్రాంతి విరాట్ చంద్రకళను అసహించుకొని వెళ్ళిపోతాడు. డాక్టర్ శాలినికి ఫోన్ చేసి విషయం చెప్తుంది. ఇంట్లోకి వస్తూ ఉన్న క్రాంతిని ఆపి విరాట్ చంద్రకళ తాము చెప్పింది నిజము అని చెప్పి ఆ డాక్టర్ అబద్ధం చెప్పి శాలినికి ఫేవర్ చేస్తుందంటారు. క్రాంతి, ఇప్పుడు నన్నేం చేయమంటారు? శాలినితో గొడవ పడమంటారా? హాస్పిటల్లో నన్ను కన్విన్స్ చేయడం కుదరలేదు అని ఇక్కడ అడ్డుపడి నా మనసు మార్చాలని చూస్తున్నారా? మీరెంత ప్రయత్నించినా నేను మీ మాయలో పడిపోను, కాబట్టి ఈ విషయం ఇంతటితో వదిలేయండి అంటాడు. విరాట్, ప్లీజ్ రా, చెప్పేది వినరా అంటాడు. క్రాంతి వద్దంటూ, నిజం చెప్పాలంటే నాకు మీ మీద పీకల్లోతు కోపం ఉంది. మీరు చేసిన పనిని అందరి ముందు నిలబెట్టి కడిగేయాలని ఉంది. కానీ నేను అలాంటి పని చేయను. ఎందుకంటే నీకు నాన్నకన్నా మీ ఆవిడే ముఖ్యం కావచ్చు. నాకు శాలినితో పాటు నాన్న కూడా ముఖ్యమే. ఆయన మనమిద్దరం ఏ భేదభావాలు లేకుండా కలుసున్నామని నమ్ముతున్నారు. ఇప్పుడు నేను గొడవ చేసి ఆయన స్ట్రెస్కి గురి చేసి నాన్న ఆరోగ్యం చెడిపోయేలా చేయలేను. మీరు గొడవ చేయాలని చూస్తే మాత్రం పరిస్థితులు మీరు ఎక్స్పెక్ట్ చేయలేనంత దూరం వెళ్తాయి అంటాడు. ఇదంతా చూస్తున్న శాలిని క్రాంతిలో కోపం చూస్తుంటే కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమయ్యేలా ఉంది అనుకుంటుంది. క్రాంతి శాలిని దగ్గరకు వెళ్ళి తనకు కాఫీ తెమ్మని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. శాలిని ఇదేంటి ప్రళయం సృష్టిస్తాడనుకుంటే ప్రశాంతంగా వెళ్ళిపోయాడు అనుకుంటుంది. చంద్రకళ విరాట్ కూడా వెళ్ళిపోతారు. శాలిని క్రాంతికి కాఫీ ఇచ్చి తలనొప్పిగా ఉందా అని అడిగి ఏం జరిగిందని అడుగుతుంది. క్రాంతి జరిగిన విషయం శాలినికి చెప్తాడు. శాలిని, నాకు కడుపు కోత మిగిల్చిన వాళ్ళ కళ్ళు ఇంకా చల్లారలేదా? ఎందుకు నన్ను ఇంకా వేధించాలని చూస్తున్నారు? వాళ్ళను ఇప్పుడే నిలదీస్తాను, వాళ్ళ మనసులో ఏముందో బయట పెట్టిస్తాను అంటూ శాలిని వెళ్ళబోతూ ఉంటే క్రాంతి శాలినిని ఆపి వద్దు శాలిని, ఇప్పుడు ఏ గొడవ చేయొద్దు అంటాడు. శాలిని, గొడవ జరగడం ఇష్టం లేకనే నువ్వు ఆవేశపడినప్పుడల్లా నేనే కంట్రోల్ చేస్తూ వచ్చాను. కానీ వాళ్ళు మన మధ్య ఉన్న అనుబంధాన్ని కూడా చెడగొట్టాలని ప్రయత్నిస్తుంటే నేను ఇంకా ఊరుకోలేను క్రాంతి అంటుంది. క్రాంతి, వాళ్ళు ప్రయత్నించినంత మాత్రాన మన మధ్య డిస్టర్బెన్స్ వస్తుందనుకుంటున్నావా అంటాడు. శాలిని, వాళ్ళ పంతం చూస్తుంటే అనుకున్నది సాధించేంత వరకు వదిలేలా లేరు క్రాంతి. వాళ్ళు నీ మనసు చెడగొట్టారు అంటే ఇక నా బ్రతుకి అర్థం ఉండదు. అంత దూరం వెళ్ళకూడదంటే నేను ఇప్పుడే అడ్డుకోవాలి అంటుంది.
క్రాంతి, వాళ్ళు ఎంత ప్రయత్నించినా వాళ్ళ దారిలోకి రానని ఆల్రెడీ చెప్పేశాను శాలిని. ఆ విషయంలో నీకు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. నిన్ను ప్రొటెక్ట్ చేయడానికి నేనున్నాను. వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలో నేను చూసుకుంటాను. నువ్వేం రియాక్ట్ అవ్వద్దు అంటాడు క్రాంతి. శాలిని, సరే క్రాంతి, నీ మాట నేనెందుకు కాదంటాను అంటుంది. నీ ధైర్యం నాకున్నంత వరకు నాకేం భయం లేదు అంటుంది. క్రాంతి శాలిని దగ్గరకు తీసుకుని నా సపోర్ట్ ఎప్పుడూ నీకుంటుంది శాలిని అంటాడు. శాలిని, నాకు కావాల్సింది కూడా అదే క్రాంతి అనుకుంటుంది. శాలిని జగదీశ్వరిని చూసి ఈ విషయం తను చెప్పినట్లుగా కాకుండా అందరికీ తెలియాలి అనుకుంటూ జగదీశ్వరి దగ్గరకు వెళ్తుంది. జగదీశ్వరి పాలు కలుపుతూ ఉంటే ఇలా ఇవ్వండి అత్తయ్య, నేను కలుపుతాను అంటుంది. జగదీశ్వరి, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా అంటుంది. శాలిని, ఇంకెందుకు అత్తయ్య రెస్ట్ తీసుకోవడం, నా కడుపులో ఎలాగూ బిడ్డ లేదు కదా, వారసుడిని ఎలాగూ ఇవ్వలేకపోయాను, కనీసం మీకు సేవలైనా చేయనివ్వండి అంటూ ఏడుస్తున్నట్టు యాక్ట్ చేస్తుంది. జగదీశ్వరి, ఎందుకమ్మా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు, జరిగిందేదో జరిగిపోయింది వదిలేయి అంటుంది. శాలిని, నేను వదిలేయాలనుకున్నా గుర్తు చేసే సంఘటనలు జరుగుతూనే ఉంటాయి కదా అంటుంది. జగదీశ్వరి, ఏం జరిగింది అని అడుగుతుంది. శాలిని, ఏం లేదులే అత్తయ్య అంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. జగదీశ్వరి శాలినిని ఆగమని చెప్పి ఏదో జరిగింది, ఏం జరిగిందో చెప్పు, ఎవరేమన్నారు అని అడుగుతుంది. శాలిని, హాస్పిటల్లో జరిగింది అంటుంది. ఆ విషయం చెప్తే మీ పెద్ద కొడుకు పెద్ద కోడల మీద నిందలేసినట్లు అవుతుంది, వదిలేయండి అత్తయ్య అంటుంది. కామాక్షి శ్యామల కూడా వస్తారు. శ్యామల, అక్కడ ఏం జరిగిందో అర్థమయ్యేలా చెప్పు అంటుంది. శాలిని జరిగిన విషయం చెప్తుంది. శ్యామల విరాట్ చంద్రకళలను రమ్మని పిలుస్తుంది. విరాట్ చంద్రకళలతో పాటు క్రాంతి కూడా వస్తాడు. శ్యామల విరాట్తో మీ ఆగడాలకు అంతే లేకుండా పోతుంది అంటుంది. చంద్రను కాపాడడం కోసము శాలినికి కడుపే లేదని నిరూపించాలనుకుంటున్నావా అని అడుగుతుంది. శాలిని క్రాంతిని చూసి సారీ క్రాంతి అంటుంది. నువ్వు చెప్పొద్దన్నా నేను చెప్పేశాను అంటూ చంద్రకళను చూసి కన్ను గీటి సైగ చేస్తుంది. ఏం చేయను క్రాంతి, నా వల్ల కాలేదు. ఒకవైపు బిడ్డను పోగొట్టుకున్న బాధలో ఉన్నాను, బిడ్డే లేదని నా మీద నింద వేస్తే నేను భరించలేకపోయాను అంటుంది. కామాక్షి, నిందలు నిజాలైపోవు శాలిని, నువ్వేంటో మాకు తెలుసు అంటుంది. శాలిని, ఒకవేళ క్రాంతి నమ్మి ఉంటే, ఆ డాక్టర్తో అబద్ధాన్ని నిజమని చెప్పించి ఉంటే నా పరిస్థితి ఏంటి అని అడుగుతుంది. ఇలా ప్రతి క్షణం నరకం చూస్తూ బ్రతకడం కన్నా చచ్చిపోవాలనిపిస్తుంది అంటూ ఏడుస్తున్నట్టు యాక్ట్ చేస్తుంది. క్రాంతి శాలినితో, ఎవరో నింద వేస్తే నేను నిన్ను అనుమానిస్తానా అంటాడు. నాన్న గురించి ఆలోచించి మౌనంగా ఉన్నాను కానీ లేదంటే వీళ్ళను హాస్పిటల్లోనే అంటూ కోప్పడిపోతూ ఉంటే శ్యామల నువ్వు ఆగరా అంటుంది. జగదీశ్వరితో నువ్వేం మాట్లాడవేంటి వదినా, ఇలా అయితే ఎలా అని అడుగుతుంది.
వీళ్ళు ప్రతిరోజు శాలిని క్రాంతిలను బాధ పెడుతూనే ఉన్నారు, దీనికి పరిష్కారమే లేదా అని అడుగుతుంది. కామాక్షి ఎందుకు లేదు, ఉంది అంటుంది. చంద్రను ఇంట్లో నుంచి వెళ్ళగొడితే తప్ప ఈ సమస్యకు పరిష్కారం దొరకదు అంటుంది. జగదీశ్వరి చాలే ఆపు అంటూ కోపడుతుంది. ఎప్పుడు విడగొట్టే ఆలోచనేనా, సమస్యను పోగొట్టి మనుషుల్ని ఒకటి చేసే ఆలోచన రాదా నీకు అని అడుగుతుంది. శ్యామల ఆ పని చేస్తుంది నీ పెద్ద కోడలే కదా వదిన అని అడుగుతుంది. రామలక్ష్మణులుగా ఉన్న అన్నదమ్ములిద్దరినీ పాండవ కౌరవులను చేసింది అంటుంది. విరాట్ అత్తయ్య దీంట్లో చంద్ర తప్పేమీ లేదు అంటాడు. జగదీశ్వరి తప్పు తనది కాదు నీది అంటుంది. ఇక చంద్రకళ విరాట్తో శాలిని ఓపెన్గా మాట్లాడేది ఒక నా ముందే బావా అంటుంది. నేను ఏం చేయలేకపోయాను అని ప్రూవ్ చేయడానికైనా తను ఏం చేసిందో ఎలా ఆలోచించిందో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అంటుంది. Virat yes this is the point అంటాడు. నువ్వు క్యాజువల్గా తనను మాటల్లో పెట్టి మెల్లిగా రెచ్చగొట్టి తన చేత నిజాన్ని బయట పెట్టించు, అదంతా సీక్రెట్గా రికార్డ్ చేస్తే మనకు సాలిడ్ ప్రూఫ్ దొరికినట్టే కదా అంటాడు. చంద్రకళ అవును బావా మంచి ఐడియా చెప్పావు అంటుంది. విరాట్ రేపొద్దున్నే మన ప్లాన్ని ఇంప్లిమెంట్ చెయ్యి అంటూ కెమెరా పెన్ని చంద్రకళకు ఇస్తాడు. చంద్రకళ ఆ పెన్ వైపు చూస్తూ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.